Welcome to Cure Cell Life Care YouTube channel. నమస్తే అండి, నేను మీ విఎస్ రావు. ఈ వీడియోలో కొత్తవారు వారంతట వారే ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి, తర్వాత ఐడిని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ప్రోడక్ట్ని ఎలా పొందాలి, ఇది వారంతట వారే చేసుకునే ఒక సదుపాయం అండి. Company new young marketing private లిమిటెడ్లో మనం జాయిన్ అవ్వడానికి మనకి ఒక రెఫరెన్స్ కావాలండి. అదే ఒక స్పాన్సరర్ అన్నమాట. ఈ రెఫరల్ లింక్, నా లింక్ నేను వీడియోలోను డిస్క్రిప్షన్లోనూ ఉంచుతాను. నా లింక్ని మీరు ఉపయోగించి నా స్పాన్సర్ రెఫరెన్స్ ద్వారా మీరు న్యూ యంగ్ కంపెనీలో జాయిన్ అవ్వచ్చు, ప్రోడక్ట్ పొందేదానికి మరియు బిజినెస్ చేయడానికి. ఇది ఒక ఫైవ్ స్టెప్ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్, స్పాన్సర్ లింక్ మీద క్లిక్ చేసి మనం కొత్త ఐడిని క్రియేట్ చేసుకుంటాం. రెండో స్టెప్, ఐడిని యాక్టివేట్ చేయడానికి పర్చేస్ పాయింట్స్ అవసరం అండి. కొత్త వారి దగ్గర పర్చేస్ పాయింట్స్ ఉండవు కాబట్టి బ్యాంక్ ట్రాన్స్ఫర్ మెథడ్ని ఉపయోగించి కొత్తవారు వారి బ్యాంక్ నుంచి కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు జమ చేయాలండి. ఈ ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు two plus one launch offer కింద మీకు కంపెనీ వారు డైరెక్ట్గా మూడు ప్యాకెట్లు మీరు ఇచ్చిన అడ్రస్కి పంపుతారండి. తర్వాత మూడో స్టెప్, ఈ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మీరు చేయాల్సింది ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకోవాలి, ట్రాన్సాక్షన్ ఐడిని నోట్ చేసుకోవాలి. ఈ రెండు మనము నెక్స్ట్ స్టెప్ థర్డ్ స్టెప్లో మనం వాడతామండి. ఈ థర్డ్ స్టెప్ ఏంటంటే, మన కొత్త ఐడి ఏదైతే క్రియేట్ చేసామో ఆ ఐడిలోంచి మనం యాడ్ ఫండ్స్ అనే ఆప్షన్ని ఉపయోగించుకొని మనము క్రియేట్ చేసిన కొత్త ఐడిని దానికి యాక్టివేట్ చేసేదానికి ఈ ఆరు వేల ఎనిమిది వందల యాభై పర్చేస్ పాయింట్స్ని ఆ ఐడిలో పొందుతామండి. సో ఒక ఇరవై నాలుగు గంటల్లో కంపెనీ వారు మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ని చెక్ చేసి, అంటే వ్యాలిడేట్ చేసి మీకు ఆరు ఆరు వేల ఎనిమిది వందల యాభై పర్చేస్ పాయింట్లు మీ కొత్త ఐడిలోకి వాళ్ళు జమ చేస్తారు. ఈ పర్చేస్ పాయింట్స్ని ఉపయోగించి మనము నాలుగో స్టెప్లో కొత్తగా క్రియేట్ చేసిన ఐడిని యాక్టివేట్ చేస్తామండి. యాక్టివేట్ చేయడం అంటే ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తాం. ప్రోడక్ట్ పర్చేస్ చేయంగానే ఆటోమేటిక్గా ఐడి కూడా యాక్టివేషన్కి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఐదో స్టెప్, మనము షిప్పింగ్ అడ్రస్లో మీ ఇంటి చిరునామా పూర్తి డీటెయిల్స్ పిన్ కోడ్తో సహా మనం అందులో ఎంటర్ చేయాలండి. ఇక్కడ మీరు గమనించాల్సింది, షిప్పింగ్ అడ్రస్ మనము ఒకసారి ఫీడ్ చేస్తే ప్రస్తుతానికి ఎడిట్ కానీ డిలీట్ కానీ ఇలాంటి ఏం ఆప్షన్స్ కంపెనీ వారు ఇంకా ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఆ ఆప్షన్స్ కూడా మనకిస్తారు. కాబట్టి షిప్పింగ్ అడ్రస్లో జాగ్రత్తగా ఎటువంటి తేడాలు లేకుండా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ స్టెప్స్ మనము వీడియో రూపంలో చూద్దామండి. ముందుగా నా ఈ రిఫరల్ లింక్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. మన ఏ బ్రౌజర్ అన్నా కానివ్వండి, క్రోమ్ కానీ ఇంకా ఇతరత్ర బ్రౌజర్స్ ఏదన్నా కానీ దానిలో రిఫరల్ లింక్ క్లిక్ చేయగానే న్యూ యంగ్ అని ఇలా మనకి వెబ్సైట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ create your account, join our community and start your journey అంటున్నారు. Referral details, configure your network position అంటున్నారు. ఇక్కడ స్పాన్సర్ ఐడి, నా నా లింక్ ద్వారా వచ్చాం కాబట్టి నా స్పాన్సర్ ఐడి చూపెడుతున్నారు. స్పాన్సర్ వెరిఫైడ్ అన్నారు. చూడండి, స్పాన్సర్ విఎస్ రావు, ఇది వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని గ్రీన్ కలర్లో టిక్ మార్కులు చూపెడుతుంది. ప్లేస్మెంట్ అండర్ అంటే ఎవరి కింద ఈ కొత్తగా క్రియేట్ చేసే ఐడి వస్తుందని అది కూడా వివరం చూపెడుతున్నారు. ఇక్కడ పొజిషన్లో మనము లెఫ్ట్ ఆ రైట్ అనేది సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంది. లెఫ్ట్ అనే ఉంచండి. తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనము ఎవరి ఐడి అయితే క్రియేట్ చేయాలనుకున్నామో వారి ఐడి వివరాలు మనం ఫీడ్ చేస్తామండి. ఇక్కడ ఫుల్ నేమ్ అని అంటున్నారు. ఫుల్ నేమ్ నేను నా క్లయింట్ యొక్క వివరాలు ఎంటర్ చేస్తున్నాను. పేరు ఎంటర్ చేశాను. తర్వాత ఈమెయిల్ ఐడి, ఈమెయిల్ ఐడి గమనించండి. ఈమెయిల్ ఐడిలో ఎటువంటి తప్పులు ఉన్నా మనకి ఈమెయిల్ చేరదు. ఈమెయిల్ ఐడి చాలా చాలా అవసరం అండి. మన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి మన ఈమెయిల్ ఐడికి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఉపయోగించే మనం ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళగలం. కాబట్టి జాగ్రత్తగా ఈమెయిల్ ఐడిని మనం ఎంటర్ చేయాలి.
ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత కంట్రీ, సెలెక్ట్ కంట్రీ అంటున్నారు. ఇక్కడ పుల్ డౌన్ మనం క్లిక్ చేసుకొని ఇలా మనం చూసుకొని మన కంట్రీ ఇండియా అని చెప్పి మనం సెలెక్ట్ చేయొచ్చు. లేదంటే అక్కడ పైన మనం ఆల్రెడీ క్లిక్ ఉన్నాం కదా, ఇండియా అని చెప్పి ఇండియాని సెలెక్ట్ చేస్తాం. ఇండియా సెలెక్ట్ చేయగానే మన కంట్రీ కోడ్ మొబైల్ నెంబర్లో ప్లస్ నైన్ వన్ ఆల్రెడీ తీసేసుకుంటుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని కోరుతున్నారు. ఇక్కడ మనము మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తాం. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయడం జరిగిందండి. తర్వాత సిటీ ఎంటర్ చేయమని అడుగుతున్నారు. మనము నివసించే సిటీని మనం ఎంటర్ చేయాలి. సిటీ ఎంటర్ చేస్తాము. తర్వాత పాస్వర్డ్ని ఎంటర్ చేయండి అని అడుగుతున్నారు. ఈ పాస్వర్డ్ ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్గా మీరు ఎన్నుకోవాలండి. సో ప్రస్తుతానికి నేను నెంబర్ ఉన్న పాస్వర్డ్ ఇస్తాను, నేను తర్వాత స్ట్రాంగ్ పాస్వర్డ్ చేస్తాను. ఈ స్ట్రాంగ్ పాస్వర్డ్ ఏంటంటే మన బ్యాంకుల్లో మనం ఎలా అయితే ఇస్తామో ఒక క్యాపిటల్ లెటరు, ఒక స్మాల్ లెటరు, ఆ తర్వాత ఒక నెంబరు, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలా కంపల్సరీగా అంటారు కదా, ఆ విధంగానే మనం ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ని మనం అంటే ఎంటర్ చేయాలండి. దాని తర్వాత సెక్యూరిటీ వెరిఫికేషన్ అంటున్నారు. సెక్యూరిటీ వెరిఫికేషన్లో సింపుల్ మ్యాథమెటిక్స్ ప్రాబ్లం అని చెప్పి చూపెడుతున్నారండి. ఇది సింపుల్ అడిషన్. ఈ ఆన్సర్ని మనం ఇక్కడ ఆన్సర్ అనే వాడు చూపెడుతున్న దగ్గర మనం ఎంటర్ చేయాలి. టెన్ ప్లస్ త్రీ అన్నారు. సో థర్టీన్ అనగానే క్యాప్చా వెరిఫైడ్ అంటున్నారు. క్రియేట్ అకౌంట్ అనే బటన్ మీద మనం క్లిక్ చేయాలండి. క్రియేటింగ్ your account అన్నారు. ఇక్కడ మనకి కంపెనీకి సంబంధించిన ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం జరగబోతున్న దీవాళీ ఆఫర్ గురించి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం కొత్తగా క్రియేట్ చేసిన ఐడి ఏదైతే ఉందో ఆ అకౌంట్ మీదకి వచ్చేసామండి. అంటే మన ఐడిని మనం క్రియేట్ చేసాము. ఈ ఎన్వై నెంబర్ ఏదైతే చెప్తున్నారో ఈ ఎన్వై నెంబర్ని మనం నోట్ చేసుకోవాలండి. స్క్రీన్ షాట్ కూడా చేసుకోండి. ఇది ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసిన ఎన్వై అండి. నేను స్క్రీన్ షాట్ చేసేసాను. ఇప్పుడు ఇందులో గమనించండి, your account is inactive, your account is currently inactive due to insufficient funds, please add funds to continue అంటున్నారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే మన యాడ్ ఫండ్స్ అనే బటన్ని క్లిక్ చేయాలండి.
యాడ్ ఫండ్స్, ఈ యాడ్ ఫండ్స్లో new deposit, submit your deposit request with payment proof, deposit information, fill in the details and upload payment screenshot అన్నారు. సో నేను వీడియో మొదట్లో చెప్పినట్టు మన ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఎంటర్ చేసి ఇక్కడ లాస్ట్లో సబ్మిట్ డిపాజిట్ అనాలి. అంటే ముందుగా మనము మన బ్యాంక్ అకౌంట్ నుంచి కంపెనీ బ్యాంక్ అకౌంట్కి ఈ six thousand eight hundred fifty rupees transfer చేయాలి. ఒక ఇరవై నాలుగు గంటల్లో మన six eight five zero purchase points మనకి అప్రూవ్ అయ్యి వస్తాయన్నమాట. అంటే ఆ స్క్రీన్ షాట్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ వివరాలు మనం ఇందులో ఇవ్వాలి. ఎలా ఇస్తాము? ఇక్కడ సిక్స్ ఎయిట్ ఫైవ్ జీరో అంటే కొత్తగా ఐడి కాబట్టి పూర్తిగా six thousand eight hundred fifty rupees మనకు అవసరము. ఇక్కడ మనం ట్రాన్సాక్షన్ ఐడిని ఎంటర్ చేయాలి. తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్లో క్లిక్ టు అప్లోడ్ అని ఇక్కడ అన్నారు. మనం ఏదైతే ఆ ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ చేస్తున్నామో ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ మనం ప్లేస్ చేసి అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్ డిపాజిట్ అనాలి. అన్నప్పుడు ఏమవుతుంది, మన ఈ ఈ ట్రాన్సాక్షన్ వివరాలు మనం పొందుపరిచాం కాబట్టి కంపెనీ వారు వెరిఫై చేసి మన ఈ అకౌంట్లోనే, అంటే కొత్త అకౌంట్లోనే మనకి ఆరు వేల ఎనిమిది వందల యాభై పర్చేస్ పాయింట్లని మన మనకి కంపెనీ వారు ఇస్తారండి. ఆ పర్చేస్ పాయింట్ తీసుకొని మనం ఐడిని యాక్టివేట్ చేస్తాం. నేను ఈ బ్యాంక్ ప్రాసెస్ కంప్లీట్ చేసి మళ్ళీ ఈ స్క్రీన్కి వస్తానండి. హలో అండి, నేను బ్యాంక్ ట్రాన్స్ఫర్ కంప్లీట్ చేశానండి. బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ ట్రా ట్రాన్సాక్షన్ని నేను స్క్రీన్ షాట్ చేసుకున్నాను, ట్రాన్సాక్షన్ ఐడిని నోట్ చేసుకున్నాను. దాని తర్వాత మనం కొత్తగా క్రియేట్ చేసిన ఐడి ఏదైతే ఉందో ఆ ఐడిని నేను ఇక్కడ ఓపెన్ చేసుకున్నాను, ఆ స్క్రీన్లో ఉన్నాను. ఈ ఐడిని మీరు ఈ పైన లెఫ్ట్ ఉన్న మూడు గీటులు, దీన్ని మెనూ అంటారు. ఈ మెనూ క్లిక్ చేసి మనం కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. చూడండి, ఎం వసుంధర, వసుంధర గారి ఐడిని నేను ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేశాను ఈ వీడియో కోసము, అదే ఐడిలో ఉన్నాను. ఇక్కడ మనం ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా six thousand eight hundred fifty, దాన్ని పర్చేస్ పాయింట్స్ పొందడానికి మాన్యువల్ డిపాజిట్ అని ఈ మాన్యువల్ డిపాజిట్ మీద మనం క్లిక్ చేస్తాం. మాన్యువల్ డిపాజిట్లో చూడండి, న్యూ డిపాజిట్ అనే స్క్రీన్ మీదకి వచ్చాం. Submit your deposit request with payment proof అంటున్నారు. ఈ పేమెంట్ ప్రూఫ్ కోసమే మనము అక్కడ స్క్రీన్ షాట్ చేసి మనం ట్రాన్సాక్షన్ ఐడిని నోట్ చేసుకున్నామండి. అవి ఇక్కడ మనము ప్రూఫ్ కింద ఇవ్వాలి. డిపాజిట్ ఇన్ఫర్మేషన్ అన్నారు. Fill in the details and upload payment screenshot. Six thousand eight hundred fifty rupees equal to six thousand eight hundred fifty purchase points అన్నారు. అంటే ఒక రూపాయికి ఒక పర్చేస్ పాయింట్ అని అర్థం. మనము ఇది కొత్త ఐడి, మనకి పర్చేస్ పాయింట్స్ ఏమీ ఉండవు ఇందులో. సో అది కూడా చూపెడతా చూడండి. పర్చేస్ పాయింట్స్ మనకు ఉండవు అనేది ఎట్లా అంటే డాష్ బోర్డ్ మీద వెళ్దాం.
సో డాష్ బోర్డ్ అని క్లిక్ చేద్దాం. డాష్ బోర్డ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఎన్వైసీ వ్యాలెట్ చూడండి, zero, total income zero, total withdrawal zero, purchase పాయింట్లు జీరో. సో జీరో ఉన్నాయి. మనము ఈ ఐడిని ఎలా యాక్టివేట్ చేయగలము? మనకు పర్చేస్ పాయింట్స్ కావాలి. అందుకనే మెనూ మీద వెళ్ళాము, మాన్యువల్ డిపాజిట్ అని క్లిక్ చేసాము. ఇక్కడ మనకి ఎన్ని పర్చేస్ పాయింట్స్ కావాలా? Six thousand eight hundred fifty, ఆరు వేల ఎనిమిది వందల యాభై పర్చేస్ పాయింట్ కావాలి. మనం ఇంతకుముందు ట్రాన్సాక్షన్ ఏదైతే చేసామో ఆ ట్రాన్సాక్షన్ ఐడిని మనం ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఈ ట్రాన్సాక్షన్ ఐడిని మనం ఒకసారి సరి సరి చూసుకుందాం. ఈ ట్రాన్సాక్షన్ ఐడి కరెక్ట్. తర్వాత click to upload or drag image అన్నారు. నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి సెలెక్ట్ ఇమేజ్ అన్నారు. ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ ఐడితో ఉన్న ఈ దీన్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. డన్ అన్నాను. అంటే మనకి అప్లోడ్ అవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి మనం ఇంతకుముందు నోట్ చేసుకుంది కరెక్ట్ లేదు. ఇందులో కూడా మనం ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకుందాం. Five six five zero zero eight one three six seven two nine, ఇది కరెక్ట్ అండి. To New Young Marketing Private Limited మనం అంతకుముందు ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పంపించాం. ఇప్పుడు please ensure your payment screenshot is clear and includes the transaction I D. Deposit typically takes one to two business days to process అన్నారు. కానీ నా అబ్జర్వేషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే ఇది వచ్చేస్తుందండి. ఒక్కోసారి ఫాస్ట్గా అంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్లో కూడా మనకి మన పర్చేస్ పాయింట్ వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిన స్టెప్ ఏమంటే సబ్మిట్ డిపాజిట్. నేను క్లిక్ చేస్తున్నాను, సబ్మిట్ డిపాజిట్, సబ్మిటింగ్. కింద చూడండి, deposit request submitted successfully, it will be reviewed by admin అన్నారు. ఇక్కడ డిపాజిట్లో నాకేం చూపెడుతున్నారు, purchase point six thousand eight hundred fifty, transaction I D submitted, ఇవాళ date so eleventh October and status వచ్చి పెండింగ్ అంటున్నారు. కింద వ్యూ డీటెయిల్స్ ఉంది, వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేసుకుంటే మనం ఇంకా పూర్తి వివరాలు చూడొచ్చండి. Status pending, payment screen shot మనం అప్లోడ్ చేసింది. ఇక్కడి నుంచి కూడా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు మన ట్రాన్సాక్షన్ స్లిప్ని. తర్వాత టైమ్ ఆఫ్ డిపాజిట్ కూడా చూపెడుతున్నారు. ఇప్పుడు సమయం seven fifty three seven fifty three P M ఈ రోజున నేను రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. సో ఇక్కడతోటి మనం six thousand eight hundred fifty purchase point request కంపెనీకి పెట్టడం జరిగింది. మనం ఇప్పుడు వెయిట్ చేద్దాం పర్చేస్ పాయింట్స్కి. ఒకసారి పర్చేస్ పాయింట్స్ వచ్చిన తర్వాత మనం ఐడి యాక్టివేషన్ మీదకి వెళ్దామండి. సరే అండి, వెయిట్ చేస్తున్నాను.
హలో అండి, మనము పీపీ పాయింట్ రిక్వెస్ట్ సబ్మిట్ చేసి మూడు గంటల సమయమైంది. నేను కొత్తగా క్రియేట్ చేసిన ఐడిలోకి మరలా లాగిన్ అయ్యాను. పీపీ పాయింట్లు మన కంపెనీ వారు ఇచ్చారా లేదా అనేది మనం చెక్ చేస్తాం. ముందుగా ఈ మెను మూడు గీటులు క్లిక్ చేస్తున్నాను. మాన్యువల్ హిస్టరీ మీద క్లిక్ చేస్తున్నాను. డిపాజిట్స్లో మాన్యువల్ హిస్టరీలో చూడండి, purchase points six thousand eight fifty approved అని చూపెడుతున్నారు కంపెనీ వారు. ఇక్కడ అడ్మిన్ రిమార్క్స్ ఓకే అని చెప్పి కంపెనీ అకౌంట్ నెంబర్ చూపెడుతున్నారు. వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, purchase points, transaction I D, status approved. Eleventh October seven fifty త్రీకి నేను రిక్వెస్ట్ పెట్టాను. ఇదే రోజు eleventh October nine zero eight పిఎంకి company వారు అప్రూవ్ చేశారు. ప్రాసెస్డ్ బై సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అంటున్నారు. ఇది మనం అప్లోడ్ చేసిన యూపీఐ ట్రాన్సాక్షన్ అండి. అడ్మిన్ రిమార్క్స్ చూడండి, ఓకే అన్నారు. Company account number, system administrator అన్నారు. లాస్ట్లో స్టేటస్ టైం లైన్ చెప్తున్నారు. Deposit submitted eleventh October seven fifty three P M, deposit approved eleventh October nine zero eight P M by system administrator. అంటే మన పీపీ పాయింట్స్ మనకు అప్రూవ్ అవ్వడం జరిగిందండి. మనం ఇప్పుడు డాష్ బోర్డ్ మీద ఇంతకుముందు చూసినట్టుగానే మరలా మనం డాష్ బోర్డ్ మీద వెళ్దాం. మెనూ క్లిక్ చేసి డాష్ బోర్డ్ అంటున్నాను. ఈ డాష్ బోర్డ్లో మనం ఇంతకుముందు పీపీ పాయింట్ జీరోగా చూసాము. ఇప్పుడు చూద్దాం చూడండి, purchase points six thousand eight fifty. ఇవ్వండి మనకు కావాల్సినవి మన ఐడిని యాక్టివేట్ చేయడానికి, ప్రోడక్ట్ పర్చేస్ చేసుకునేదానికి. సో ఇక్కడ your account is inactive, activate now అన్నారు. ఇలా కూడా మనం చేసుకోవచ్చు, యాక్టివేట్ అని చెప్పి యాక్టివేట్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ వెళ్ళిపోయి పర్చేజెస్లో న్యూ పర్చేస్ అని క్లిక్ చేస్తాం. అకౌంట్ చూడండి, నేను ఎం వసుంధర గారి అకౌంట్లోనే ఉన్నాను, ఇక్కడే మనకు వచ్చాయి. ఇప్పుడు చూడండి పర్చేస్ ప్లాన్, ఇది ఎవరి కోసము, మనం ఇంతకుముందు అకౌంట్ రాసుకున్నాము ఇదే ఐడిని యాక్టివేట్ చేయడానికి. So N Y four two two three double four two అన్నారు. ఇక్కడ మనం ఏం చేయాలో వెరిఫై అనాల. వెరిఫైడ్ ఎం వసుంధర అంటే వసుంధర గారి అకౌంట్లో వసుంధర గారి కోసమే మనము ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తున్నామని దీని అర్థం అండి. మనకి balance six eight five zero purchase పాయింట్గా చూపెడుతున్నారు. చూస్ ప్లాన్, ఇక్కడ ప్లాన్ సెలెక్ట్ చేస్తున్నాం. Stem cell six eight five zero purchase points దీన్ని సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేసిన తర్వాత కింద stem cell six eight five zero purchase points, B V అంటే బిజినెస్ వాల్యూమ్ ఫిఫ్టీ.
Current balance six eight five zero, plan cost six eight five zero minus అయితే ఆఫ్టర్ పర్చేస్ మనకి జీరో పర్చేస్ పాయింట్స్ అని చూపెడుతున్నారు. పర్చేజ్ now అంటున్నారు. ఈ పర్చేజ్ now మీద నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. Sending O T P, enter six digit O T P అంటున్నారు. ఈ ఓటీపీ మన వసుంధర గారి ఈమెయిల్కి వెళ్ళి ఉంటుంది. ఈ ఓటీపీ నేను అక్కడి నుంచి తీసుకొని యాక్టివేట్ చేయాలండి. ఓటీపీ ఇచ్చానండి. O T P verified successfully, purchase completed successfully అంటుందండి. ఇక్కడితోటి మనము మన ప్రోడక్ట్ని పర్చేస్ చేయడం జరిగింది. తర్వాత మన ఐడి యాక్టివేట్ అయింది లేదనేది మనం చెక్ చేద్దాం. మన ఐడి యాక్టివేట్ అవ్వడం జరిగిందండి. మనము ఇప్పుడు డాష్బోర్డ్ మీద క్లిక్ చేసి డాష్బోర్డ్ ఎలా కనిపిస్తుందో మనం ఒకసారి చెక్ చేస్తామండి. డాష్బోర్డ్లో ఇంత ముందులాగా యాక్టివేట్ చేయండి ఇలాంటివి మనకి ఏమీ లేదు, డైరెక్ట్గా కేవైసీ వెరిఫికేషన్ రిక్వైర్డ్ అని చెప్పి అంటుంది. ఇది ఒక ఇండికేషన్ అండి, మన ఐడి యాక్టివేట్ అయింది అని అర్థము. తర్వాత ఇక్కడ చూడండి, ర్యాంక్ ప్రోగ్రెస్ ఇలా చూపెడుతుంది. ఇప్పుడు అంటే మనం ఐడిలో యాక్టివేట్ అయిన ఐడిలో ఉన్నామని అర్థం అనమాట. ఇంకో విధానము, మన ప్రోడక్ట్ పర్చేస్ చేసాం కదా, ఆ ప్రోడక్ట్ పర్చేస్ ఇక్కడ మెనూ క్లిక్ చేసి పర్చేస్ హిస్టరీ మీద క్లిక్ చేస్తున్నాను. పర్చేస్ హిస్టరీలో చూడండి, self purchases fifty B V one purchase అన్నారు. అంటే మనము ప్రోడక్ట్ని పర్చేస్ చేసామని అర్థము. Total six eight five zero purchase points మనం యూజ్ చేసాము. ఇది స్టెమ్ సెల్ ప్రోడక్ట్ పర్చేస్ చేసాము October eleven ten fifty nine పిఎంకి అని చెప్పి మనకు చూపించడం జరుగుతుంది. ఇది కూడా మన ఐడి యాక్టివేట్ అయింది, పర్చేస్ చేసామనే దానికి ఒక ఎగ్జాంపుల్ అండి. తర్వాత స్టాక్ అండ్ ఆర్డర్, ఈ స్టాక్ అండ్ ఆర్డర్ మీద క్లిక్ చేసి my order click చేస్తున్నాము. మై ఆర్డర్లో చూడండి, ఇక్కడ order order number, stem cell, quantity three అన్నారు. అంటే మూడు ప్యాకెట్లు మనకి కంపెనీ వాళ్ళు పంపిస్తారు. స్టేటస్ ప్రజెంట్ పెండింగ్ అని ఉంది. అంటే ఇది ప్రాసెస్ అయిన తర్వాత కంపెనీ వాళ్ళు మనకి డైరెక్ట్గా మనం ఇచ్చిన షిప్పింగ్ అడ్రస్కే ఈ ప్రోడక్ట్ని పంపించడం జరుగుతుంది. వ్యూ అని క్లిక్ చేస్తే మనకి ఈ స్టేటస్ అన్ని చూపెడుతున్నారు. Order status, order information, product details మూడు, క్యూఆర్ కోడ్ అంటున్నారు, క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తున్నారు. ఆ తర్వాత ఇది ఎలా పనిచేస్తుంది అనే ఈ వివరాలన్నీ చూపెడుతున్నారు. అంటే దీని అర్థము మనము ప్రోడక్ట్ పర్చేస్ చేసాము, మన ఐడిని యాక్టివేట్ చేసాము. తర్వాత లాస్ట్ స్టెప్ మనం చేయాల్సింది, ఇప్పుడు మనం పర్చేస్ చేసిన ఆర్డర్ ఎక్కడికి రావాలా, అంటే ఏ అడ్రస్కి రావాలా.
ఆ మన అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ని ఇక్కడ షిప్పింగ్ డీటెయిల్స్లో మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఇది కొత్త ఐడి అండి, కొత్త I D first time. So shipping address, manage your delivery addresses, add address, no address found, add your shipping address to get started అంటున్నారు. ఇక్కడ కానీ పైన కానీ మనం క్లిక్ చేయొచ్చు. నేను ఈ బాక్స్లో ఉన్న ఈ యాడ్ అడ్రస్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇందులో ఉన్న వివరాలు చూడండి. Add new address, full name enter చేయమంటున్నారు. తర్వాత ఫోన్ నెంబర్ ఎంటర్ చేయమంటున్నారు. అడ్రస్ లైన్ వన్, ఇక్కడ హౌస్ నెంబర్, స్ట్రీట్ నేమ్, ఇలా మన పూర్తి అడ్రస్ని ఇక్కడ మనము ఎంటర్ చేయాలి. అడ్రస్ లైన్ టూ అనేది ఆప్షనల్, అంటే మనము అడ్రస్ పెద్దగా ఉంటే మనం అడ్రస్ లైన్ టూ కూడా వాడచ్చు, లేదంటే మనం అడ్రస్ లైన్ టూని ఇగ్నోర్ చేయొచ్చు. తర్వాత మనం సిటీ అనేది ఎంటర్ చేయాలా, మనం ఉన్న స్టేట్ ఎంటర్ చేయాలా, పోస్టల్ కోడ్ ఎంటర్ చేయాలా, తర్వాత కంట్రీ ఇండియా. ఇక్కడ సెట్ యాజ్ డిఫాల్ట్ అంటే ఈ అడ్రస్ డిఫాల్ట్గా ఉంటుంది. యాడ్ అడ్రస్ అనే బటన్ క్లిక్ చేసేస్తే మన ఈ అడ్రస్ వివరాలు అనేది ఈ షిప్పింగ్ అడ్రస్లో వచ్చేస్తుందండి. అంతేనండి. అంటే మనము కొత్తగా ఐడి క్రియేట్ చేసాము, పర్చేస్ పాయింట్లు తెప్పించుకున్నాము, పర్చేస్ పాయింట్ యూజ్ చేసి మన ఐడి ఐడిని యాక్టివేట్ చేసాము, ప్రోడక్ట్ పర్చేస్ చేసాము. ఈ షిప్పింగ్ అడ్రస్ ఎంటర్ చేయడంతో మన పర్చేస్ కార్యక్రమం పూర్తవుతుందండి. అంతేనండి. Thank you, thank you very much. తర్వాత మర్చిపోకుండా మీ ఐడిని లాగౌట్ చేయండి. Thank you.